పులివెందుల గడ్డపై 1973 డిసెంబర్ 17న జన్మించారు మన వైఎస్ షర్మిల గారు.
అందరికీ అండగా నిలిచే ఆంధ్ర ఇందిరమ్మ, ఆకలి దూపలు తీర్చే అమ్మ షర్మిలమ్మ.
ఒక మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వారసత్వాన్ని కొనసాగిస్తూ ప్రజల గుండెల్లో నిలిచిపోయిన అరుదైన నాయకురాలు. ఆమె ప్రస్థానం ఒక పుస్తకమైతే ప్రతి పేజీ ప్రజల ఆకాంక్షలతో నిండిపోయి ఉంటుంది. వీచే గాలి నుండి నడిచే నీటి వరకు ప్రజల కష్టాలను తెలుసుకునేందుకు గ్రామ గ్రామాల కాలినడకన యాత్రలు చేసిన ఆమె తన తండ్రి ఆశయాలను సజీవం చేసి నిరుపేదలకు న్యాయం అందించడానికి పునీతమైన పాత్ర పోషించారు మన వైఎస్ షర్మిలమ్మ. అవినీతికి వ్యతిరేకంగా అన్యాయానికి ఎదురుగా నిలిచి ప్రజల గొంతుకగా నిలిచిన వైఎస్ షర్మిల గారు ఈ తరం మహిళలకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు. ఆమె నాయకత్వం ప్రజల విశ్వాసానికి నిలువు దర్పణం. ఆమె ప్రతి అడుగు ప్రజల ఆకాంక్షలకు దిశగా, ఆమె ప్రతి పోరాటం ప్రజల శ్రేయస్సు కోసం. ఆమె వ్యక్తిగత సుఖాలకు దూరంగా ఉండి ప్రజల కష్టాలను తనవిగా భావించిన వైఎస్ షర్మిల గారు ప్రతి సామాన్యుడికి ఆశాజ్యోతిగా, మహానాయకురాలిగా ప్రతి ఒక్కరికి మార్గదర్శకం అవుతూ ఉన్నారు. ఆమె ఒక నడిచే చరిత్ర. ఆమె మాట ప్రతి హృదయానికి ప్రేరణ. ఆమె చూపిన పట్టుదల, ప్రజల పట్ల ప్రేమ, సమాజ సేవ పట్ల ఉన్న నిబద్ధత ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక చారిత్రాత్మక కీర్తిగా నిలుస్తాయి. మీ జన్మదినోత్సవం సందర్భంగా మీ ఆలోచనలు మరింత ప్రభావాన్ని, మీ లక్ష్యాలు మరింత గాఢతను పొందాలని కోరుకుంటూ మీ సేవ, మీ ధైర్యం, మీ సంకల్పం ఈ తరానికి మరియు భవిష్యత్ తరాలకు ఆదర్శప్రాయంగా నిలుస్తాయి. శతకోటి జన్మదిన శుభాకాంక్షలు వైఎస్ షర్మిల గారు.
అందరికీ అండగా నిలిచే ఆంధ్ర ఇందిరమ్మ, ఆకలి దూపలు తీర్చే అమ్మ షర్మిలమ్మ. పిల్లజల్ల పల్లె పట్నం జేజేలంటుందమ్మా, పేదగుండె ధైర్యం నువ్వే ప్రేమ గల్ల జేజమ్మా.